నమస్తే అందరికీ, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ. మేడారం జాతరలో పాలకోవా బన్ను మధ్యలో కట్ చేసి ఒక చిన్న బన్ను బ్రెడ్, వాటిలో కొంత పాలకోవా రాసి 10 రూపాయలకు వ్యాపారం చేస్తూ జాతరలో ఎక్కడైనా కానీ తిరునాళ జాతరలు ఇంకా ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలలో వేల సంఖ్యలో వందల సంఖ్యలో ప్రజలు ఉంటారు కాబట్టి కొంతమంది వేరే వేరే ప్రాంతాల నుండి అక్కడికి వ్యాపారం చేసుకోవడానికి వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు 10 రూపాయలకు పాలకోవా బన్ను ఎలా ఇస్తున్నావని కొంతమంది యూట్యూబర్లు ఛానళ్ళు పెట్టుకున్న వ్యక్తులు మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడడం కూడా ఆ పాలకోవా బ్రెడ్ అమ్మే వ్యక్తిని అవమానించి తక్కువ చేసి చులకన చేసే విధంగా అతన్ని బెదిరించే విధంగా భయపడే విధంగా ఇలా ప్రశ్నలు ఉన్నాయి. అయితే ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ పేదవాడు పేదవాని దగ్గరికే పేదవాన్నే బెదిరించే విధంగానే ఉన్నారు తప్ప మోసాలు చేసే వ్యక్తుల దగ్గరికి, దగా చేసే వ్యక్తుల దగ్గరికి, దౌర్జన్యాలు చేసే వ్యక్తుల దగ్గరికి, రౌడీజం గుండాయిజం చేసే వ్యక్తుల దగ్గరికి ఎవరు కూడా ఆ విధంగా మైకు పెట్టి ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నావు కదా, ఈ విధంగా చేస్తున్నారు కదా అని ఎవడు కూడా మాట్లాడలేడు. అలాగే ఈ తెలుగు రాష్ట్రాలలో రేషన్ బియ్యం ఉన్నాయి. రేషన్ బియ్యము, ఈ రేషన్ బియ్యము కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకు ఫ్రీగా ఇవ్వండి అని తెలియజేస్తుంది. రేషన్ బియ్యం అమ్ముకుంటున్నాం, రేషన్ షాపులలోనే రేషన్ బియ్యం అమ్ముకుంటున్నాం మనము, లేదా వేరే చోట వేరే చోట అమ్ముకుంటున్నాం. మరి ఇదే విధానంలో ఎంతవరకు ఈ దగాకోరు విధానాలుగా ఉన్నప్పుడు ఈ యూట్యూబ్ ఛానళ్ళు ఎక్కడికి పోయినాయి? అదే విధానంలో మళ్ళీ ఆ బియ్యాన్నే రైస్ మిల్లుకి వేసి ఈరోజు ఆ ఫ్రీ బియ్యాన్ని రైస్ మిల్లుకు వేసిన తర్వాత మళ్ళీ 24, 25, 26 కేజీల బియ్యము మళ్ళీ మనము 1500, 1600, 1800, దాదాపు 2000 రూపాయలు పెట్టి కూడా కొంటున్నాము. మరి దీని మీద కూడా ఎవడు మాట్లాడడు. పేదవాడు కులమా మతమా లేదంటే ఎన్ని విధాలుగా ఈ బిజినెస్ విధానంలో చూస్తే వాస్తవంగా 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 ఎవడైతే ఈ ఛానళ్ళు మనం మాట్లాడుకుంటాము. ఎవడైనా కానీ ఈ ఛానళ్ళలో ఆ రోజు వాళ్ళు మాట్లాడే తీరు పద్ధతి ఏ విధంగా మర్చిపోయారో ఏమో విషయం తెలియదు. కానీ మొత్తానికి ప్రజలను ఇబ్బందులు గురి చేసే విధంగా ఎవడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడినా ఈ పాలకోవా అనే ఒక విషయమే కాదు, చాలా రకాలుగా ఎన్నో విధాలుగా పేదవాడు ఏదో ఒక విధంగా సమాజంలో బతకాలన్న ఆలోచన ఒక సుదీర్ఘ ప్రాంతం నుండి ఎప్పటి నుండో ఉంది. దీన్ని ఇబ్బందులు గురి చేసే ప్రమాదంలో ఎవడు కూడా ఎక్కడ కూడా ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. వాడు ఆ ఛానలుడు కానీ ఇంకొకడు కానీ యూట్యూబ్ కానీ ఇంకొకడు కానీ ఎక్కడైనా కానీ మీ స్వతహాగా ఒకవేళ అక్కడ పొరపాటు జరుగుతుంది అంటే మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసి చూసి ఇది కరెక్టే అని మీరు ప్రజలకు తెలపడంలో తప్పులేదు. కానీ ఒక్క పైసా కూడా 1% కూడా ఏం తెలుసుకోలేక ఇబ్బందులు గురి చేసే ప్రమాదంలో ఎక్కడ కూడా మాట్లాడకండి దయచేసి. అదే విధానంలో రాష్ట్రంలో రకరకాలుగా జరుగుతున్న విధానాల్లో, మహిళలపైన దాడులు జరుగుతున్న విధానాల్లో, పైశాచికాలు జరుగుతున్న విధానాల్లో, పిల్లలపైన అఘాయిత్యాలు జరుగుతున్న విధానాల్లో, ఏ లంబడి కొడుకు, ఏ లంజా కొడుకు, ఏ బ్రోకర్ నా కొడుకు కూడా మీకు ఇట్లా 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 ప్రభుత్వం మీద ఎక్కడ కూడా మాట్లాడలేడు. కానీ ఓ చిన్న 10 రూపాయల దగ్గర మాట్లాడి ఇబ్బందులు గురి చేసే ప్రమాదం కరెక్ట్ కాదని ప్రజలకు, అదేవిధంగా యూట్యూబు ఛానళ్ళు ఇంకా ఇంకా ఎవడైనా కానీ ఎవరైనా కానీ ఈ విధానాల్లో జాగ్రత్తగా జాగృతిగా మాట్లాడే విధంగా పేద వర్గాల ప్రజలను ఇబ్బందులు గురి చేయకుండా మీ విధానాలు ప్రజలకు ఇంకా ఇంకా చూపించాలనుకుంటే ఎక్కడ దగా ఉంది, ఎక్కడ మోసం ఉంది, ఎక్కడ దొంగతనం ఉంది, ఎక్కడ మోసపూరితమైన విధానం ఉంది, ఎక్కడ ఎవడు డ్రగ్స్ అమ్ముతాడు, ఎవడు సిగరెట్లు అమ్ముతాడు, ఎవడు మత్తు పదార్థాలు అమ్ముతాడో వీళ్ళను కూడా కనిపెట్టి ప్రభుత్వానికి హెల్ప్లైన్ చేసే విధంగా ఉండండి.